చంద్రబాబు అరెస్టు మీద సిడిఐ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ చేసిన కుట్ర అనేది రీసెంట్గా బయటపడడం జరిగింది. అంటే గతంలో ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు మీద గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆయన మీద స్కిల్ డెవలప్మెంట్ ఒక పథకం మీద ఈయన మీద కేసు పెట్టడం జరిగింది. దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు పైగా అవినీతి జరిగిందనేటట్టు ఈయన మీద ఆరోపణలు రావడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ ప్రభుత్వ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్ని మెయిన్గా ప్రధాన కార్యదర్శి కింద పివి రమేష్ గారు అనే ఒక విశ్రాంతి ఐఏఎస్ గారు అయితే ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అయితే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అనేది ఒక రకంగా అయితే ఇటు సిఐడి అధికారులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా దాన్ని మార్చి సీఎం చంద్రబాబు మీద అయితే గతంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాని మీద కేసు పెట్టి దాదాపుగా యాభై మూడు రోజులు అనేది ఆయన జైల్లో ఉంచడం జరిగింది. యాక్చువల్లీ చంద్రబాబుని అరెస్ట్ చేసిన తీరే కరెక్ట్ కాదు అనేటట్టు చాలా విమర్శలు అయితే వచ్చినాయి. ఆయన అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్గా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ ఆయన అభిమానించే కార్యకర్తలు ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా నిరసనలు తెలపడం జరిగింది. అసలు అరెస్ట్ చేసే విధానంలో దొంగతనంగా ఇంట్లోకి చొరబడి అర్ధరాత్రి వచ్చి తీసుకొని వెళ్ళడాలు ఇలా ఒక రెక్కీ కింద చేయడం జరిగింది. ఎక్కడా కూడా నోటీసులు ఇచ్చినట్టు లేదంటే అధికారికంగా గవర్నర్ గారికి ముందుగా తెలియపరిచి ఆయన ఆదేశాలు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి కూడా వీళ్ళ ప్రోటోకాల్ ప్రకారంగా ఈ అరెస్ట్ వ్యవహారం అనేది జరిగినట్లు ఎక్కడ సరిగ్గా లేదు. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే అయితే ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే సీఎం చంద్రబాబు మీద గతంలో అరెస్ట్ అయ్యారో దాని మీద సిఐడి అనేది పివి రమేష్ గారు ఇచ్చిన వాదనలు ఏవైతే ఉన్నాయో ఆయన ఇచ్చిన కీలక అప్డేట్ ఏదైతే ఉందో దాన్ని మార్చి చంద్రబాబు మీద కేసు పెట్టి బలవంతంగా లోనకి ఈయన్ని జైలుకు పంపినట్లు తెలిసింది. యాక్చువల్లీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనడానికి కొన్ని కారణాల్లో ఒక ప్రధాన కారణం కింద ఈ చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడం, అకారణంగా సడన్ గా ఇలా అర్ధాంతర అరెస్టులు చేయడం, అది కూడా అన్యాయంగా చేసినట్లయితే ప్రజల్లో కొంత వ్యతిరేకత అయితే వచ్చింది. ఆ దెబ్బకే జగన్మోహన్ రెడ్డి ఓటమి అనేది కొంతవరకు కూడా, ఎందుకంటే ఎలక్షన్ దగ్గరలో జరిగింది ఈయన అరెస్ట్ అనేది, దాదాపుగా వన్ ఇయర్ ఈ ఎనిమిది నెలలు ఆ సమయంలో జరగడం ఇది వైఎస్ఆర్సీపీకి ఒక ఎదురు దెబ్బని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ పివి రమేష్ గారు అంటే ఎవరు, ఈ ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దానికి ఆర్థిక ప్రధాన కార్యదర్శి కింద ఈయన వ్యవహరించడం జరిగింది. ఈయన ఒక గతంలో ఒక ఐఏఎస్ కింద పనిచేయడం జరిగింది. అయితే ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే అసలు అక్కడ అవినీతి జరిగిందా లేదనేటట్టు, చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడా లేదనేటట్టు ఒక వాంగ్మూలం అనేది ఈయన ఇచ్చినట్లు, అంటే ఈయన తరపు నుంచి నిజ నిరూపణలు ఏంటనేది ఆ సిఐడి అడిగితే సిఐడికి ఈయన ఇచ్చిన ఆధారాలు ఏంటంటే ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు ఏవైతే ఉంటాయో అవి శాసనసభలో బిల్లు ఆమోదం పొందితే ఆటోమేటిక్గా డబ్బులు అనేవి నిధులు విడుదలవడం జరుగుద్ది. లేదు సత్వరంగా అర్జెంటుగా విడుదల చేయాలంటే దానికి సంబంధించిన ఆ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా ఇటు మెయిన్గా సీఎంఏ కానీ మా శాఖకు సంబంధించిన మంత్రులే కానీ వీళ్ళందరూ కూడా చర్చలు సంప్రదింపులు జరిపి అన్ని విధాలుగా సంతకాలు తీసుకొని ఆ నిధులు విడుదల చేయవలసి ఉంటుంది. అందులో రుజువు అనేటట్టు ఈయన చెప్పడం జరిగిందంట. అయితే ఇక్కడ సిఐడి దీన్ని ఏం చెప్పింది, సిఐడి తరపు నుంచి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అంతా కూడా పక్కకు మార్చి యాక్చువల్లీ అదంతా కూడా కరెక్ట్గా జరిగిందనేటట్టు పివి రమేష్ గారు చెప్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే సిఐడి దాన్ని ఎలా వక్రీకరించిందని అంటే, చంద్రబాబు నాయుడు గారు పదే పదే నాకు ఫోన్ చేయించి ఆ నిధులు అర్జెంట్ అనేటట్టు సంతకాలు ఎమర్జెన్సీగా చేయించి ఆ నిధులు కావాలనే విడుదల చేసినట్లయితే కొంత సమాచారం అయితే ఈయన చెప్పినట్లు, అంటే ఈయన ఇచ్చిన వాంగ్మూలం అనేది సిఐడి కలిగించినట్లు, ఇందులో పూర్తి శాతంగా చంద్రబాబు నాయుడు గారు కావాలని ఇది చేశారు, నిధులు దారి మళ్లించారు, అవినీతి చేశారు అనేటట్టు ఈ పివి రమేష్ గారు ఇచ్చిన వాంగ్మూలం ఏదైతే ఉందో దాన్ని అలా మార్చి సిఐడి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ వీళ్ళందరూ కూడా ఒక కుట్రపూరితంగా వ్యవహరించి చంద్రబాబు నాయుడిని అయితే అక్రమంగా అరెస్ట్ చేశారనేది బయటపడ్డది. అది కూడా ఈరోజు ఎలా బయటపడ్డది అని నేను చూసుకుంటే మెయిన్గా ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది అధికారంలో ఉంది కాబట్టి సిఐడి ఆఫీసులో అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది అనేటట్టు ప్రతి ఒక్క రికార్డు కూడా తీయడం జరిగింది. గతంలో పివి రమేష్ గారు ఇచ్చిన వాంగ్మూలం ఏదైతే ఉందో, ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ను పరిశీలించడం జరిగింది. ఇటు సిఐడి ఏదైతే కోర్టుకి సబ్మిట్ చేసిందో, ఇటు ఏదైతే ఆయన అరెస్టుకు కావాల్సిన ఆధారాలు చూపించిందో అవన్నీ కూడా వేరువేరుగా ఉన్నాయనేటట్టు ఇప్పుడున్న సిఐడి అధికారులు అయితే ఇటు కూటమి ప్రభుత్వానికి అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతానికి అధికారంలో ఉంది కూటమి ప్రభుత్వం కాబట్టి వాళ్ళు చెప్పారంటే ఖచ్చితంగా వెంటనే దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ అన్ని బయటకు తీయవలసి ఉంటుంది. ఆ నేపథ్యంలోనే ఇవన్నీ కూడా బయటపడ్డం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేసు మీద మెయిన్గా కీలకంగా చూసుకుంటే సిఐడి అధికారులే కానీ, ఇటు మెయిన్గా జగన్మోహన్ రెడ్డి కానీ, మెయిన్గా వైఎస్ఆర్సీపీ నేతలు కానీ వీళ్ళందరూ కూడా కుట్రపూరితంగా సీఎం చంద్రబాబు నాయుడు అయితే అరెస్ట్ చేయడం జరిగిందనేటట్టు వాస్తవాలు అయితే బయటకు వచ్చాయి. అయితే మరి దీని మీద మెయిన్గా సీఎం చంద్రబాబు నాయుడే కానీ లేదంటే ఇటు పివి రమేష్ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఎందుకంటే పివి రమేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ అనేది వేరే ఒకటి, వీళ్ళు కోర్టుకి సబ్మిట్ చేసింది కానీ అరెస్ట్లో చూపించింది కానీ ఇది వేరే ఒకటి. అయితే మరి దీని మీద పివి రమేష్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? లేదంటే సీఎం చంద్రబాబు నాయుడు మరి తన మీద అక్రమ కేసులు పెట్టి దాదాపుగా యాభై మూడు రోజుల పాటు ఆయన జైల్లో ఉంచడమే కాక ఆయన చిత్రహింసలు పెట్టిందే కాక చంపడానికి కూడా ప్లాన్ చేశారు అనేటట్టు కొన్ని థ్రెట్టింగ్స్ అయితే వచ్చినాయి. అయితే మరి ఈయన అంటే సీఎం చంద్రబాబు నాయుడు మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది చూడాలి మనం. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఒక సీఎం స్థాయి వ్యక్తిని, ఒక పార్టీ అధినేతని, దాదాపుగా నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక రాజకీయ నాయకుడిని, పద్నాలుగు ఏళ్ళు సీఎం కింద చేసిన వ్యక్తిని కొంతమంది కుట్రపూరిత రాజకీయాల కోసం ఇటు సిఐడి అధికారులతో మెయిన్గా ప్రభుత్వ అధికారులతో కలిసి ఇటు మెయిన్గా వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి దీని మీద మరి పివి రమేష్ గారు కానీ ఇటు సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఖచ్చితంగా మళ్ళీ కోర్టుకు వెళ్తారా లేదా ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా లేదని చూడాలి. కానీ ఏదేమైనా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓటమిలో భాగంగా అంటే ఈరోజు పదకొండు సీట్లు ఏవైతే ఉన్నాయో ఈ పదకొండు సీట్లకి ఓటమిలో భాగంగా మెయిన్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ పొత్తు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో, ఏదైతే ప్రభుత్వం మీద వైఫల్యాలు ఉన్నాయో వీటితో పాటు మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కూడా ఒక కీలక అంశం అని మనం అయితే చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ ఈరోజు వైఎస్ఆర్సీపీ ఇంత దారుణంగా ఓడిపోయింది, అంత దారుణంగా ఫెయిల్ అయ్యిందని అంటే కారణం వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు. అధికారంలో ఉన్నామని ఏది చేసినా చలామణి అవుద్దని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం జరిగింది. అక్రమ కేసులు, అక్రమ దాడులు ఒక్క చంద్రబాబు నాయుడు మీద కాదు, చాలా మంది మీద కూడా దాడులు చేయడం, కేసులు పెట్టడం అనేది జరిగింది. అయితే సీఎం చంద్రబాబు నాయుడిని ఏకంగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం అనేది కొంచెం బాధాకరమైన విషయం కాబట్టి, పైగా అక్రమ కేసు, స్కిల్ డెవలప్మెంట్ అనే ఏదైతే ప్రోగ్రామ్ ఉందో దానిలో జరగనివి జరిగినట్టుగా వీళ్ళు రికార్డ్స్ రూపొందించి ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డికి మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా దీని మీద పివి రమేష్ గారు కానీ ఇటు సీఎం చంద్రబాబు కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తే ఆ గతంలో ఎవరైతే ఈ సిఐడి అధికారులు కానీ వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరైతే ఉన్నారో మెయిన్గా జగన్మోహన్ రెడ్డి కానీ మరి వీళ్ళందరి మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఖచ్చితంగా కోర్టు ఎటువంటి శిక్షలు వేస్తుందని మనం అయితే ఎదురు చూడాలి. కానీ ఈ అంశం మాత్రం ప్రస్తుతానికి అయితే వెలుగులోకి వచ్చింది. దీని మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రస్తుతానికి ఆయన తమ్ముడు చనిపోయారు కాబట్టి ఆ పనుల్లో ఆ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇట్లే ఎంక్వైరీ చేసి ఆరా తీస్తారని లేదని చూడాలి. ఏదేమైనా కానీ వైఎస్ఆర్సీపీ అయితే మాత్రం పూర్తిగా చేసింది వందకు వంద శాతం తప్పు. వాళ్ళు అలా చేయబట్టి ఈరోజు ఇంత ఘోర ఓటమి అనేది పొందడం జరిగింది.